చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
దేవుడి దర్శనం చేసుకుని వెళ్తాను అనమాట.
కోతులు చూడండి, మొత్తం కోతులు ఎట్లా చిందర వందర వేసేసినాయి.
గుడ్ మార్నింగ్ దోస్తులు అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్తో నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. సో ఏంది ఫుల్గా చెమటలు పట్టినాయి అనుకుంటురా? మార్నింగ్ Walking కి వచ్చాను కదా, అయితే ఒక అరగంట అక్కడ వర్కౌట్ చేసి వస్తున్నా, అంటే కొన్ని ఎక్సర్సైజులు చేసి వస్తున్నా. సో అందుకని అయితే ఫుల్గా చెమటలు అయితే పట్టినాయి ఫ్రెండ్స్. డైలీ అంతే, ఒక 5 కిలోమీటర్స్ అంతా Walking చేస్తా, ఒక హాఫ్ అన్ అవర్ వర్కౌట్ చేసి వెళ్ళిపోతాను అనమాట. సో చూడండి ఎట్లా ఫుల్గా చెమటలు ఎట్లా పట్టినాయి ఫ్రెండ్స్. నా బ్లాగ్స్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్కి బెల్ ఐకాన్ వస్తుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టండి. అంటే ఆల్ అని పెట్టుకోండి. ఆల్ అని పెట్టుకోండి, నేను పెట్టిన ప్రతి వీడియో మీ ముందుకు వస్తుంది ఫస్ట్ టైము. ఈ బస్సులు మొత్తం కంపెనీ బస్సులు అనమాట. సో మేము ఉండేది ఒక ఇండస్ట్రియల్ ఏరియా కదా, సో ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో చాలా కంపెనీ బస్సెస్ తిరుగుతూ ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ జనంతో ఫుల్ అయితే రష్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ పక్కన ఒక టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అయితే ఒకసారి చూపిస్తాను మొత్తము. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అట్లాగే నవగ్రహాలు ఉంటాయి, అలాగే శివాలయం కూడా ఉంటుంది, అక్కడ శివాలయం ఉంటుంది. సో ఒక అయితే ఒక టెంపుల్ మొత్తం చూపిస్తాను మేము మనకి ఈ వీడియోలో. అంటే మేము ఉండే ప్లేస్కి చాలా దగ్గరలో ఉంటుంది అనమాట ఇది. చూడండి, ఇది శివాలయము. అక్కడ పక్కనే ముందర ఉన్నది ఒక కంపెనీ అనమాట. సో చెప్తాను దీని గురించి మొత్తం ఒకసారి ఒకరోజు. నేను ఎర్లీ మార్నింగ్ Walking వస్తా కదా, ముందైతే ఇక్కడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని వెళ్తాను అనమాట. అంటే రోడ్ అంటేనే ఉంటుంది కదా, జస్ట్ అలా మొక్కుకొని బయటకు వెళ్ళిపోతాను, అక్కడ Walking కి వెళ్ళిపోతాను. ఎర్లీ మార్నింగ్ ఆ టైంలో అయితే ఎవరు ఉండరు. ఇంకా చూడండి, ఇదంతా మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా, ఒక ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. ఇంకా ఇటు పక్క అయితే చాలా కంపెనీస్ ఉంటాయి అన్నమాట. ఇటు లోపలికి చాలా కంపెనీలు ఉంటాయి ఇక్కడ. సో ఇదైతే ఒక రాడ్ కంపెనీ, మన బిల్డింగ్లకు వాడతారు కదా రాడ్, సో అదైతే రాడ్ కంపెనీ. సో మేము ఉండేది ఇటు పక్క ఈ గలీలో ఉంటాం మేము. అంటే గలీలో అంటే మేము రెంటెడ్ హౌసే కదా ఉండేది. సో ఈ గలీలో అయితే ఉంటాం ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్ నుంచి నేను అట్లా Walking చేసుకొని వచ్చి డైలీ ఇక్కడ కూర్చుంటా అనమాట. ఒక 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి.
ఇదే మేము ఉండే గల్లీలో రూమ్ అనమాట. చూడండి, ఇక్కడ ఒక 3 ఫ్యామిలీలు ఉంటాయి కింద, ఇక్కడ 3 ఫ్యామిలీలు ఉంటాయి. సో మా వాళ్ళు ఇంకా లేవనే లేదు అయితే, ఇంకా చూడ డోర్ పెట్టేసే ఉంది. ఇది మేము ఉండేది.
అబ్బో కోతులు చూడండి, మొత్తం కోతులు ఎట్లా చిందర వందర వేసేసినాయి చెత్త అంతా. ఇది మాదే చెత్త. చూపిస్తా. చిన్నదానా, మా చిన్న పాప ఎట్లా వండుకుంది, ఇగో చిన్న పాప వండుకుంది. మా చిన్న పాప, మా పెద్ద పాప ఇంకా లేవడం లేదు. Good morning. లేచినావా? లేవు పైకి, ఇంకా లేవు, మళ్ళీ లేవు, లేవా? లేవు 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 లేవు. అబ్బో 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 అబ్బో. అమ్మ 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 అమ్మ. అయ్యా అయ్యా, good girl good girl good girl. అమ్మ గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అక్కడ లేపమ్మ, లేపు, కొట్టొద్దు, లేపాలి, లేపు, చేయబట్టు లేపు. అక్క లేవను, లేపు, లేవు లేవను. అయ్యా లేచిందా? ఏమైందిరా? పుత్యా? ఏ జోవి, ఏయ్ లేవు. ఏమైందిరా? ఏమైంది? క్లిప్పా? ఎడబడుస్తున్నానా? అయ్యో దొరకలేదా? ఎడబడదురా క్లిప్పు? తీ, ఎడబడది జుత్తి క్లిప్పా? దొరికిందా? ఏది చూపెట్టు. అమ్మ క్లిప్పు దొరికిందా? గుచ్చుకుందా? ఏ దేవే లేవో. సో నిన్న ఒక ఫంక్షన్కి వెళ్ళినాం అనమాట. అయితే ఫంక్షన్ మా తమ్ముడు వాళ్ళది 21 డేస్ ఉండే, మా పాపది, తమ్ముడు వాళ్ళ పాపకి ఆ 21 డేస్ ఫంక్షన్కి వెళ్ళినాం అనమాట. సో లేట్ అయింది, అందుకని ఇంకా పండుకున్నది, లేవలేదు ఇంకా మా పాప. సో ఆ ఫంక్షన్లో ఒక చిన్న క్లిప్ తీసిన చూడండి. ఫ్రెండ్స్ ఇలాగే మా డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. డైలీ ఒక వీడియో అయితే పెడతా ఉంటాము. ట్రై చేస్తున్నాను, ఎందుకంటే నాకు డ్యూటీ టైంలో అసలు వీడియోలు పెట్టడానికి టైమే ఉండదు. కానీ అయినా ట్రై చేస్తున్నాను, ఎందుకంటే నేను 2 ఇయర్స్ నుంచి ఛానల్ చేస్తున్నాను కానీ అసలు ఒక్క వీడియోలు వైరల్ కావట్లేదు. సో ఇప్పుడైతే మళ్ళీ కష్టపడాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఏదైతే వ్లాగ్స్ అయితే మళ్ళీ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇలాగే డైలీ వీడియోస్ అయితే పెడతా ఉంటాం. మా వీడియోలు నచ్చినట్టుంటే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. అంటే ఆల్లో పెట్టుకోండి. మేము పెట్టిన ప్రతి వీడియో అయితే మీ ముందుకు వస్తుంది. సో మా వ్లాగ్స్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్.
8:27 అవుతుంది, నాకైతే డ్యూటీకి టైం అవుతుంది. సో ఈ వీడియో ఇంతటితో అయితే ముగిస్తున్నాను ఫ్రెండ్స్. సో నేనైతే ఇప్పుడు రెడీ అయ్యి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి. ఓకే, మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్.